డబ్బు వస్తుంది, కానీ నిల్వ కావడం లేదు. మీరు ఎంత సంపాదించినా ఆర్థిక సమస్యలతోనే ఉంటున్నారా? వాస్తు శాస్త్రం చెప్పే ఈ చిన్న టిప్స్ మీ ఇంట్లో డబ్బు నిలవడానికి అద్భుతంగా సహాయపడతాయి. మొదటగా తాబేలు విగ్రహం గురించి తెలుసుకుందాం. విష్ణువు అవతారం అయిన తాబేలు విగ్రహాన్ని ఇంట్లో ఉంచితే ఇంట్లో సంపద తరగకుండా ఉంటుంది అంటారు. ముఖ్యంగా ఇది లోహపు తాబేలై ఉండాలి. దక్షిణ దిశలో పెట్టితే ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి. తరువాత క్రిస్టల్ పిరమిడ్. కుటుంబం ఎక్కువ సమయం గడిపే ప్రదేశంలో దీనిని పెట్టండి. దీని వలన ఆరోగ్యం, ఆర్థిక వృద్ధి మరియు మనశ్శాంతి, ఆల్ పాజిటివ్ ఎనర్జీ వస్తాయి. వాస్తు నిపుణుల ప్రకారం ఇది ఆర్థిక సమస్యలతో పాటు ఇంట్లో కలహాలు కూడా తగ్గిస్తుంది. ఇంట్లో చిన్న కొబ్బరికాయ పెట్టుకోవడం ఒక ప్రత్యేకమైన వాస్తు రహస్యం. ఈ కొబ్బరికాయ వల్ల ఆహారం, డబ్బు ఎప్పటికీ కొరత ఉండదని చెబుతారు. దీన్ని పూజా గదిలో శుభప్రదమైన రోజున పెట్టడం మంచిది. ఈ చిన్న చిన్న మార్పులు మాత్రమే కాకుండా మనసులో సానుకూల ఆలోచనలు ఉండటం కూడా చాలా ముఖ్యం. సంతోషం, కృతజ్ఞత కలిగిన ఇంట్లో ఎల్లప్పుడూ సంపద నిలుస్తుందని శాస్త్రం చెబుతుంది. ఈ వాస్తు టిప్స్ను మీ ఇంట్లో అమలు చేయండి. ఆర్థిక సమస్యలు తగ్గి సంపద నిలిచిపోతుంది. మీరు కూడా ప్రయత్నించి ఈ అనుభవాన్ని కామెంట్స్లో చెప్పండి.